కలువాయిలో జగనన్న కాలనీలో పేదలకు ఇళ్ల నిర్మాణం అంత మాయగా ఉంది. ఇలాంటి దరిద్రపు నిర్మాణం కలువాయిలోనే ప్రత్యేకంగా ఉంది. అధికారులకు తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో గానీ ఈ ఇల్లు కట్టే పద్ధతి మాత్రం ప్రమాదకరమే. పునాదిలో రాళ్లు మాత్రమే వేసి సిమెంటు ఇసుక వాడటం లేదు. మరలా ఆ పునాది మీద జగనన్న కాలనీలోనే కాంట్రాక్టర్లు బూడిదతో తయారు చేసిన నాసిరకం సిమెంటు రాళ్లను వాడుతున్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు ఆ రాళ్లు కరిగిపోతున్నాయి. ఆ సిమెంటు రాళ్ల కట్టుబడి మీద వేసిన స్లాబు నిలుస్తుందా లేదా అని జగనన్న ఇల్లు తీసుకున్న పేదలు తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. దారుణమైన నాసిరకం నిర్మాణం ఇలా ఉంటే ఇప్పుడు ముప్పై ఐదు వేల రూపాయలు అదనంగా కడితే మీ ఇల్లు స్లాబు వేస్తామని, లేని పక్షంలో ఇల్లు రద్దు చేస్తామని వాలంటీర్ల ద్వారా తెలియజేశారు. దీంతో ముప్పై ఐదు వేల రూపాయలు కట్టలేని నిరుపేదలు అయోమయంలో ఉన్నారు.
ఈ వర్షానికే కరిగిపోతుండే అయ్యా. స్లాబ్ నిలసద్దా?
ఏం వేస్తుందా చూస్తా ఉండం మనం మన కళ్ళతో
ఈ వర్షానికి మొత్తం కరిగిపోయినాయి రాళ్ళు. దీని మీద స్లాబ్ ఏడ నిలసద్దా చిన్న వర్షానికి?
అది.
ఈ సిమెంట్ రాళ్ళు అసలు సిమెంటే కలిపినట్లేదే, మొత్తం కరిగిపోతుండే.
ఆ,
కాలు పెడితే మెత్తంగా.
అంతే కదా. ఇది వానకి ఇట్ట ఉంటే, ఈ చినుకులు గిట్ట ఉంటే ఇంకా పెద్ద వర్షాలు వస్తాయి ఏముందా?
అసలు స్లాబ్ నిలసద్దా ఇటు మీద?
యాడ నిలుస్తా? మొత్తం కరిగిపోయింది అయ్యా.
మట్టి మట్టి అయిపోయినాయి అంతా.
అంతే, మొత్తం అంతే ఇది. అంతే కదా.
సిమెంట్ రాళ్ళు ఎందుకు అయిపోయినాయా?
చినుకులకి
అసలు సిమెంట్ కలిపినట్లే ఇట్లు.
సిమెంట్ ఉందో లేకుంటే పచ్చి తీసుకొచ్చి ఆడ వేసేసారు.
పచ్చోటి మీద కడుతున్నంట.
ఇంకా పచ్చిదే ఉంటాయి. ఇంక పగిలిపోయిందంటే.
తాజ్ స్టోర్స్ మన ఇంట్లో మన రోజువారీ అవసరాలకు కావలసిన ప్రతి వస్తువు సరికొత్త మోడల్స్ లో ఖచ్చితంగా మీరెక్కడా చూడని విధంగా మీకందిస్తోంది. Taj Stores appliances, kitchen ware, cutlery, crockery, plastics, melamine, bakeware మరియు ప్రత్యేకమైన ఎంతో ఆకర్షణీయమైన రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ మన తాజ్ స్టోర్స్ లో అద్భుతమైన ఆఫర్స్ లో మెగా స్టోర్స్ లో కూడా చూడని ఎన్నో వస్తువులు మరియు అతి తక్కువ ధర. Taj Stores, Walker Street, opposite Parameshwari Nagar, Nellore. Taj.